vikarabad జిల్లాలో చలి తీవ్రత పెరిగింది. 2-3 రోజులుగా మరింత చలి పెరిగిందంటున్నారు రైతులు. ఇక చలి తీవ్రత పెరగడంతో చలి మంటలు వేసుకుంటున్నారు. చలి పెరగడంతో ఇంట్లో నుంచి బయటకు వచ్చేందుకు పబ్లిక్ భయపడుతున్నారు. చలి తీవ్రతకు రైతులు 9 గంటలు దాటినా పొలాల్లో పనిచేయలేని పరిస్థితి ఉందంటున్నారు. vikarabad జిల్లాలో గతంలో కంటే ఈసారి తీవ్రస్థాయిలో చలి ఉందంటున్నారు జనం.
చేతులు కొక్కపోతున్నాయి. చేనుకు పోదామంటే కాళ్ళు తెమ్మిర్లు వస్తున్నాయి, కొంకపోతున్నాయి. మాకు నడవనీకి రాకొచ్చింది. ఏం చేయాలి? ఎప్పుడు నేను లేచి నడుచుకొని వేస్తున్నా కానీ చలికి ముదురుకొని పండుకుంటున్నా, లేవకొచ్చిన. ఇక చేనాకాన్ని చేను పంద్ర బాధ మేము ఇంటికాడ.
ఈసారి చలి టూ మచ్గా ఉన్నది. ఇది ముందే vikarabad జిల్లా అడవిల ప్రాంతము. ఇక్కడ పక్కనే చెరువు ఉంది. చెరువు వాతావరణము ప్రజల మీదకి ఇస్తుంది. దానివల్ల చలి ఈసారి ఎక్కువగా ఉంది. పొద్దున 6-7 గంటల దాకా చలి అయితే వదులుతలేదు. ఏం పనులు చేద్దామంటే కూడా సుధారిస్తలేదు. కాళ్ళు చేతులు అన్నీ కొంకపోతున్నాయి. చేనుకి 9:30 10 అవుతుంది చేనుకి పెట్టేకల్లా.
ఎక్క పెడుతున్నది, బాగా చలి ఉన్నది. చేనుకోవాలంటే బుగులు అవుతున్నది, చేతులన్నీ వణుకు పెడుతున్నాయి.
చేతులు వణుకు పడుతున్నాయి.
చేనులో తిరిగితే కాళ్ళని కుట్టు పడుతున్నాయి ఏళ్ళన్నీ. పోయినసారి తక్కువ ఉండే, ఇంతగానం లేకుండే.
వెళ్దామంటే పని చేయడానికి తక్లీఫ్ అవుతున్నది, చలి ఎక్కువ ఉన్నది. మామూలుగా 4:30కు 3:30కు అట్లా లేస్తుంటిమి. ఇప్పుడు పూరా లేస్తలేము 6 గంటల దాకా.
మేము పొలాలకు పోతాము, ఫార్మర్స్ము. గతంలో కన్నా చాలా ఎక్కువ ఉన్నది. కాళ్ళు చేతులు కుట్టుపడుతున్నాయి, విపరీతమైన చలి ఉన్నది. మంటలు పెట్టుకుంటే చలి తగ్గుతలేదు. చేలు కాతులు.
మహబూబ్ నగర్ జిల్లాలో చలి పులిపంజా విసురుతుంది. చలి తీవ్రత కారణంగా జనం ఇబ్బంది పడుతున్నారు. రోడ్లను పొగమంచు చుట్టూ ముడుతుంది. దారులు కనిపించక వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఇక మహబూబ్ నగర్ జిల్లాలో చలి తీవ్రతపై మరింత సమాచారం బాలకృష్ణ అందిస్తారు.
పంజా విసురుతుంది. పగటి ఉష్ణోగ్రతలు అమాంతంగా పడిపోతున్నాయి. ప్రస్తుతం అయితే 14 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. రోజు రోజుకు పడిపోతున్నటువంటి ఉష్ణోగ్రత వల్ల జనం అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మహబూబ్నగర్లో ఉదయం పూట early journey, early life start చేసేది అటు మున్సిపల్ కార్మికులు, కూరగాయల వ్యాపారులు, అట్లాగే పాలు పూలకు సంబంధించినటువంటి వ్యాపారం చేసే వాళ్ళంతా కూడా తెల్లవారుజాము నుంచే వాళ్ళ జీవనం స్టార్ట్ అవుతుంది. సో చలి వల్ల వాళ్ళు ఎట్లా ఇబ్బందులు పడుతున్నారు, ఎంత చలి ఉన్నప్పుడు కూడా వాళ్ళ లైఫ్ అయితే రొటీన్ లైఫ్ తెల్లవారుజాము నుంచి స్టార్ట్ అవుతుంది. సో చలికి గజగజ వణిపోతున్నారు. 14 డిగ్రీల నమోదవుతుంది. సో మనకు ఈ సీజన్లోనే అత్యల్ప ఉష్ణోగ్రతలు అని చెప్పవచ్చు. కనిష్ట ఉష్ణోగ్రతలు 14 డిగ్రీలు ఉంటే ఆ చలిలో కూడా వాళ్ళంతా కూడా వ్యాపారాలు చేస్తున్నారు, వాళ్ళ దినచర్య అంతా స్టార్ట్ అవుతుంది. సో చలి ప్రభావం వల్ల అయితే జనం అయితే ఇబ్బందులు పడుతున్నారు. ప్రత్యేకించి డాక్టర్లు చెప్పేది అటు శ్వాసకోశ సంబంధించిన వ్యాధిగ్రస్తులు కానీ అట్లాగే హృద్రోగులు ఎవరైతే గుండె జబ్బుతో బాధపడుతున్నారో వాళ్ళంతా కూడా ఎర్లీ టైంలో ఎట్టి పరిస్థితుల్లో బయటికి రావద్దని చెప్తున్నారు, తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. ముఖ్యంగా వాకింగ్ సంబంధించిన విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే సూర్యోదయం తర్వాత 7 గంటల తర్వాత మాత్రమే వాళ్ళు బయటికి రావాలి, వాకింగ్ లాంటివి చేయాలని చెప్తున్నారు. సో చలి ప్రభావం ఎట్లా ఉంది మామూలులో తెలుసుకుందాం, వాళ్ళతో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఎట్లా ఉంది చలి ప్రభావం, ఎట్లా ఉంది మామూలులో?
గత 4-5 రోజులుగా చలి తీవ్రత చాలా ఉంది. మహబూబ్నగర్ పట్టణంలో బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఈ చలి ప్రభావం ఉన్నది. అయినా కూడా సామాన్య జనాలు బ్రతుకు తెరువు కోసం నిత్యం ఈ మార్కెట్ లాంటి వాళ్ళు, అదేవిధంగా మున్సిపాలిటీ పారిశుద్ధ్యం అటువంటి వాళ్ళు 5 గంటలకే వచ్చి తమ తమ పనులు ప్రారంభిస్తారు. ఇంత తీవ్రమైనటువంటి చలిలో కూడా. అయినా మనం అందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే ఈ చలికి వెచ్చటి బట్టలు వేసుకొని బయటిని చలిని తగ్గించుకోవడానికి వేసుకున్నటువంటి వెచ్చటి దుస్తులు ధరించి బయటికి వస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. చాలా ఉంది చలి, ఈసారి చలి మాత్రం విపరీతమైన చలి ఉంది. నాకు హిమాచల్ ప్రదేశ్ అలాంటి మంచు ప్రాంతాలు గుర్తుకొస్తున్నాయి. నేను ఇంతకుముందు అక్కడ పర్యటన చేసినప్పుడు ఏ విధంగా అయితే తీవ్రత ఉన్నదో చలి తీవ్రత, అది ఈరోజు మనం పాలమూరు పట్టణంలో గమనిస్తున్నాం.
మన కెరీర్ లైఫ్ స్టార్ట్ అయ్యేది ఇక్కడ నుంచే. మున్సిపల్ సిబ్బంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అంత చలిలో కూడా ఎట్లా పనిచేస్తారు, ఉదయం ఎన్ని గంటలకు వాళ్ళు బయటికి రావడం జరుగుతుంది మాట్లాడదాం. ఎన్ని గంటలకు వస్తారు, చలి ఎట్లా ఉంది?
5 గంటలకు వస్తాం సార్. చలి అయితే చాలా ఉంది సార్. అట్లే వేసుకుంటాం పని మేము.
ఓకే,
ఇంకా చేసుకోకపోతే కుదరదని అట్లే వేసుకుంటాం సార్.
చలి ఎక్కువ ఉందా? మళ్ళీ చలి నుంచి ఎట్లా బయట పడతారు?
చలి చాలా ఉంది, చలి చాలా ఉంది. అట్లే ఇంకా చేస్తాం, తప్పదు ఇది దేవుడా అని చేస్తాం.
కాళ్ళు చేతులు కుట్టబడుతున్నాయి,
కుట్టు పడతాయి, మళ్ళా కుట్టు పడతాయి, అట్లే వేస్తాం. ఇంకా
చలి మంటలు ఇట్లా పెట్టుకుంటున్నారా?
ఏం పెట్టుకోం సార్ మేమైతే. చలికి అట్లే వేస్తాం మేము. చేయకపోతే ఇంత ఇంత పొద్దు ఎక్కుతుంది, పొద్దు అవుతుంది, మళ్ళీ మా వాళ్ళు కోపం అవుతారని మేము బెదిరుకొని అట్లనే వేస్తాం.
ఓకే, పోయినసారి కన్నా ఎట్లుందమ్మా ఈసారి చలి?
సార్ వాళ్ళు గిట్లా వస్తారు. ఎక్కువ ఉంది సార్, ఎక్కువ ఉంది. ఇంకా 5 గంటలకు వస్తాం సార్ మేము. ఇంకా అట్లే చలి మాది, మా కష్టం తప్పదని వస్తాము, వచ్చి చేసుకుంటాం సార్.
ఓకే, చలి మంటలు గిట్లా
వచ్చి చేసుకుంటాము. ఇంకా మా పని మా ఇంకా జవాన్లు కోపం అయితే రాడు నిలబడితే చలి పెడితే చేయాలమ్మా పని అంటారు. అందుకే ఇంకా మా పని మేము చేసుకుంటాం సార్.
ఓకే, ఇప్పుడు పోయినసారి కన్నా ఎక్కువ ఉందా చలి ఈసారి?
ఎక్కువ ఉంది సార్, ఎక్కువ ఉంది సార్. సార్ వాళ్ళు వస్తారు, కోపం అవుతారు,
ఎట్లుంది, ఎట్లుంది చలి?
చలి ఎక్కువ ఉంది సార్, మేము చలికి రాలేము. జర లేట్ అయ్యి వస్తే ఏం టైం అవుతుంది అని ఎలగొడతారు సార్.
కోపం అవుతారు.
కోపం అవుతారు. ఆ రోజు ఒక రోజు రాకపోతే ఆబ్సెంట్లు వేస్తారు, జీతం కట్ చేస్తారు సార్. మేము అట్లనే చలికి తండ్లాడుకుంటూ కింద మీద పడుకుంటూ వచ్చి మా పనులు మేము ప్రారంభం చేస్తాం. ఆడికి జరసేపు ఛాయలు తాగి నిలబడితేనేమో జవాన్లు కోపం అవుతారు.
పొద్దున ఇప్పుడు మామూలుగా చలి ఉదయం ఎన్ని గంటల నుంచి స్టార్ట్ అవుతుంది, సాయంత్రం వరకు రాత్రి వరకు ఎట్లా ఉంటుంది? రాత్రి
తెలంగాణ నుంచి సురువు అవుతుంది సార్.
4 గంటల వరకు, 4 గంటల నుంచి
మేము 3 గంటలకు లేచేస్తాము. అప్పటి నుంచి సురువు అయింది, ఫుల్ చలి పెడుతుంటుంది. అట్లనే ఇంకా మా పని మేము చేసుకున్నాలని వెళ్ళొస్తాం సార్. మేము
ఉదయం పూట ఎండ వచ్చినా కూడా చలి గాలులు చలి తీవ్రత తగ్గదు కదా?
గాలి ఎండ వచ్చినా కూడా చల్లగా వాతావరణం వస్తుంటుంది సార్. ఇంకా ఆ చలికి కూడా మేము అట్లనే చేస్తుంటాం, ఛాయలు తాగుకుంటున్నాం, అవి తాగుకుంటున్నాం, మా పని మేము చేస్తుంటాం సార్.
సాయంత్రం పూట ఎట్లా ఉంటుంది? సాయంత్రం చలి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
సాయంత్రం అట్లే ఉంటుంది సార్, చల్లగా వాతావరణం.
ఇంకా మేము కూడా అట్లనే వస్తుంటాం, ఇంకా అట్లనే తిరుగుతుంటాం మొండికి వేసుకొని.
రైట్ రైట్ రైట్. ఇక్కడ కూరగాయల వ్యాపారులు కూడా ఉన్నారు. మహబూబ్నగర్ చుట్టుముట్టు ఉన్నటువంటి విలేజెస్ నుంచి వాళ్ళంతా వస్తారు. అమ్మ, ఉదయం ఎన్ని గంటలకు వస్తారు మీరు ఇక్కడికి? చలి ఎట్లా ఉంది?
Good morning sir. మేము ఉదయం 6 గంటలకు వెళ్ళి ఇక్కడ 5:30కి వెళ్ళి అప్పుడు అవుతాము. 6 గంటలకు వెళ్ళి ఇక్కడ ఉంటాము.
చలి ఎట్లా ఉంది సార్?
చలి చాలా ఉంది. ఇంకా వడగన అంటే బండి మీద రావడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది. చాలా.
ఇన్ని కూరగాయలు మరి ఎట్లా తీసుకొస్తారు?
ఇంకా వెహికల్ ఆటోకి వేసుకొస్తాం సార్. ఇంకా బైకుల మీద వస్తాము. చాలా అంటే చాలా ఇబ్బంది ఉంది అంతే.
ఓకే. రోడ్డు కనిపిస్తుందా వచ్చేటప్పుడు?
ఇంకా మనసు బాగా ఉరుస్తుంది, మనసు బాగా ఉరుస్తుంది. అంత కాకపోతే మళ్ళీ రావడం గిటంగా కొద్దిగా ఆగి అద్దాలు తుడుచుకొని వస్తాం.
పోయినసారి కన్నా ఎట్లా ఉంది చలి?
చాలా అయింది.
చాలా అయిందా? పొద్దున సాయంత్రం పూట ఎట్లా ఉంటుంది?
పొద్దున ఇక లేపి లేపి వేస్తుంది. ఇక ఏం చేయాలి? ఇక రాత్రికి 7 అయిందంటే చాలా లేస్తుంది.
సో జనం వర్షన్ ఇది. మనం ఎటు చూసినా కూడా ఉదయం నుంచే వాళ్ళ జీవనం స్టార్ట్ అయిపోతుంది. మనం ఇటువైపు ఓల్డ్ బస్ స్టాండ్ ఏరియాలో చూస్తే మాత్రం రోడ్డు ఇరువైపులా కూడా వాళ్ళు వ్యాపారాలు చేస్తారు, కూరగాయలు పండిస్తారు. పండించిన తర్వాత తీసుకొచ్చి కొంతమంది సొంతంగా వ్యాపారాలు చేసుకుంటే కొంతమంది కూరగాయలు కొనుక్కొని వచ్చి వ్యాపారం చేస్తుంటారు. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో మాత్రం చలి అయినప్పుడు కూడా వాళ్ళు తట్టుకొని వాళ్ళ లైఫ్ అయితే స్టార్ట్ అవుతుంది. తెల్లవారుజాము నుంచే కూడా వాళ్ళు వ్యాపారం సాగిస్తారు. చలిని తట్టుకొని కూడా వాళ్ళు బయటకు వచ్చి వ్యాపారాలు చేస్తున్నారు. అటు మున్సిపల్ సిబ్బందిని చూసాం మనము, కూరగాయల వ్యాపారులు, అట్లాగే పూల వ్యాపారులు, పండ్ల వ్యాపారులు, అట్లాగే పాలకు సంబంధించిన వ్యాపారులు అంతా కూడా రెగ్యులర్ రొటీన్ లైఫ్కు అంటే చలితో ఏమాత్రం సంబంధం లేకుండా వాళ్ళంతా జీవనం సాగిస్తున్న పరిస్థితి ఉంది. రోజు రోజుకి ఉష్ణోగ్రతలు అయితే చాలా వ్యత్యాసం కనిపిస్తుంది, అమాంతంగా పడిపోతున్నాయి. దానివల్ల జనం అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది మహబూబ్నగర్ జిల్లాలో చలికి సంబంధించిన అప్డేట్. కెమెరా పర్సన్ శ్రీనివాస్ కలిసి బాలకృష్ణ, V6 news.